రష్మి ఇంటికి తల్లిదండ్రులతో వెళ్ళి మరి భారీ షాక్ ఇచ్చారట సుధీర్. ఎందుకో తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక రష్మి ఇంటికి ఉన్నట్టుండి సుధీర్ వెళ్ళడంతో షాక్ అవుతున్నారు. రష్మికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా సుధీర్ ఏంటి ఇంత పని చేశాడని కూడా షాక్ అయిపోతూ ఉన్నారట. మొత్తానికైతే రష్మి ఇంటికి సుధీర్ వెళ్ళడంతో, అది కూడా తల్లిదండ్రులతో వెళ్ళడంతో ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తున్నారని చెప్పాలి. అటు సుధీర్ ఇటు రష్మి అభిమానులైతే అన్న వదిన పెళ్లి చేసుకోబోతున్నారు, అక్క బావ ఒకటి కాబోతున్నారని కూడా సోషల్ మీడియా వేదికగా కామెంట్లు అయితే పెట్టుకొస్తూ ఉన్నారు. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయట. అయితే ఉన్నట్టుండి సుధీర్ అలా రావడానికి గల కారణం ఏంటి అనంటే, మరి సుధీర్ అలాగే రష్మి చాలా కాలం నుంచి చాలా దూరంగా ఉంటున్నారట. అయితే అంతకుముందు బుల్లితెరలో చేసేటప్పుడు మరి సుధీర్ ఎక్కువగా రష్మి ఇంటికి సుధీర్ వెళ్ళడం, సుధీర్ ఇంటికి రష్మి వెళ్ళడం లాంటివి జరిగేవట. పేరెంట్స్ కూడా వెళ్ళేవారట. ఇక ఎప్పుడైతే సుధీర్ బుల్లితెరకు దూరం అయ్యి సినిమాలకు దగ్గరయ్యారో అప్పటి నుంచి కూడా రష్మి ఇంటికి వెళ్ళడం కానీ అటు వెళ్ళి సరదాగా గడిపిన క్షణాలైతే లేవు అని చెప్పి చాలా మిస్ అవుతున్నాను రష్మిని, రష్మి ఫ్యామిలీని అని చెప్పి మరి తల్లిదండ్రులతో సహా రష్మి ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చారట బుల్లితెర స్టార్ హీరో సుధీర్. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు, విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి.